Hello all, welcome back to my channel. ఈరోజు నేను పెసరపప్పుతో కిచిడి చేశానండి. ఈ కిచిడి చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పే కాదు, అందులో మూంగ్ దాల్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి, ఎర్రకందిపప్పు. ఇందులో కొబ్బరి చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే రైతాతో అయినా మీరు తినేయచ్చు. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, నేను ఎలా చేశాను. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో మూడు టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ మసాలా దినుసులు యాడ్ చేసుకుందాము. చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, షాజీరా, ఇట్లా బిర్యానీ దినుసులు మొత్తం వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, బంగాళదుంప వీటన్నిటిని వేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రైస్ నానబెట్టుకున్నానండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒక గ్లాసు కందిపప్పు తీ సారీ పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్లో కొత్తిమీర అలానే పుదీనా రెండు యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయినాయి కూరగాయ ముక్కలు. ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను కదా, రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను, నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. అలానే హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఫుల్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే టోటల్గా five glasses of water add చేశాను నేను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. టేస్ట్ చూసుకోండి సాల్ట్ సరిపోయిందో లేదో. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా కలుపుకోండి రైస్. పైన కొంచెం నెయ్యి వేస్తున్నాను, హాఫ్ స్పూన్ వేసుకోండి నెయ్యి. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తున్నానండి. రైస్లోనే త్రీ విజిల్స్ రానివ్వాలి. అదిగోండి, విజిల్ కూడా ప్రెషర్ పోయింది. అది కూడా మన రైస్ రెడీ అయిపోయిందండి. చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా బాగుంటుంది ఈ పెసరపప్పు కిచిడి. ఒకసారి ట్రై చేయండి. బాయ్.